మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఉంటుంది, కొందరు చెట్ల కొమ్మలను విరిచి దారి పొడవునా పరిచిరి. అదే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనిరి. ఈ ఖర్జూరపు మట్టలు ఆయనను హోసన్న అని ఒక పతాకంలాగా పట్టుకొని ఆయనను హెచ్చించటానికి వాడినటువంటి ఇవి. ఈ ఖర్జూరపు మట్టలు వాడటంలో ఆత్మీయమైనటువంటి మర్మం ఏమిటి అంటే ఇది జీవమునకు సాదృశ్యము. కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఉంటుంది, నీతిమంతుడు ఖర్జూరపు మువ్వలే మువ్వ వేయుదురు అంటారు. ఈ ఖర్జూరము తిన్నగా ఎరుగుతుంది, వంకర్లు లేకుండా నిలువుగా నిటారుగా ఎరుగుతుంది. పరమగీతంలో ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో అంటావు, నీవు తాళ వృక్షము వంటి తిన్నని దానవు అని అక్కడ పోల్చి చెప్తున్నారు.